నేను పైకి వెళ్తూ ఉంటాను కానీ ఎప్పటికీ కిందకి రాను. పార్వతి గారు,
వింటున్నానండి.
అర్థమైందా?
పొడుపు కథ అర్థమైందండి. ఏజ్.
ఏంటది?
Age age.
Yeah, అవును, అది కూడా కరెక్టే కదా. ఏంటి అలా చెప్పేశారు ఆన్సరు?
ఎదుగుతా చెప్పారు కదా మీ క్వశ్చన్లో.
నేను ఇంకా లాస్ట్ నేను యాక్చువల్గా ఏమైందంటే, అంతే సూపర్.
వయసు ఒక్కటే కదండి, పెరుగుతూ ఉంటుంది కానీ తగ్గదు కదా వయసు.
నేను యాక్చువల్గా ఏమైందంటే లాస్ట్ వరకు మన కాలర్స్ ఎవరు ఆన్సర్ చెప్పలేదు. సో ఈరోజు కూడా చాలా కాన్ఫిడెంట్గా సర్లే మన వాళ్ళు ఎవరు ఆన్సర్ చెప్పరు అనుకున్నాను, మీరు చెప్పేసరికి నేనే షాక్ అయ్యా.
ఓకే,
సరే, ఇంకోటి అడగనా పొడుపు కదా, లేదా మీరు నన్ను అడుగుతారా?
నేనే అడుగుతానండి.
యా, అడగండి, కమాన్.
చైనాలో పుట్టింది, చైనాలో పెరిగింది, మా ఊరు వచ్చింది, మమ్మల్ని ముంచింది, ఏంటది?
కరోనా కాదా?
కరెక్ట్ అండి.
అంత జలక్ తిన్న తర్వాత కూడా కరోనాని ఎవరైనా మర్చిపోతారా? సో పార్వతి గారు, ఇప్పుడు జనరల్గా ఇందాక పొడుపు కదా ఆన్సర్ చెప్పేశారు అండ్ మీరు అడిగింది కూడా నేను చెప్పేశాను.
చెప్పండి.
సో ఇద్దరికి 1-1 మార్క్ అనమాట. So congrats మీకు కూడా.
okay,
జనరల్గా ఇప్పుడు Stress అనేది ఎక్కువ వింటున్నాము కదా, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి స్ట్రెస్ స్ట్రెస్ అని.
thank you.
సో మీ లైఫ్లో ఎంతవరకు మీరు స్ట్రెస్ ఫీల్ అవుతారు అండ్ దాన్ని ఎలా ఓవర్కమ్ చేస్తారు?
అవునండి, టైం టు టైం వర్క్ చేసుకుంటానండి, అంత స్ట్రెస్ అంటే ఏం అనిపించదు.
టైం టు టైం వర్క్ చేసుకుంటే స్ట్రెస్ ఉండదా?
అవునండి, అది కూడా ఇష్టంగా చేస్తే వర్క్ ఏదైనా మనకి హ్యాపీనెస్ ఉంటుంది కదా.
పెళ్ళయిందా మీకు? ఓకే, సో ఇష్టమైన వర్క్ చేస్తూ టైం టు టైం అన్నీ స్కెడ్యూల్ చేసుకుంటే ఏ స్ట్రెస్ ఉండదు.
అవునండి.
వావ్, సూపర్, చాలా బాగా చెప్పారు. అండ్ ఇంకో పొడుపు కథ అడుగుతా మిమ్మల్ని, లేదా మీకు ఏమైనా తెలుసా?
ఓకే. లేదు, మీరే అడగండి.
ఓకే, సో ఇంకో పొడుపు కథ అయితే అడుగుతాను. అంతకన్నా ముందు జనరల్గా ఇప్పుడు ఇందాక మీరు అన్నారు కదా లైక్ ఇలా మేనేజ్ చేస్తూ ఉంటామని, మీకు ఇప్పుడు చేసేది మీరు జాబ్ IT జాబా నార్మల్ జాబా?
అవునండి, IT అండి.
IT job. IT జాబ్లో మీరు ఎంత కాదన్నా ఇంతకు ముందు అయితే జస్ట్ ఒక 8 hours ఇలా ఉండేది కదా, ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల చాలా ఎక్కువ వర్క్ అనేది ఉంటుంది. సో వర్క్ స్ట్రెస్ ఎలా మేనేజ్ చేస్తారు?
అవునండి, చెప్పాను కదండి, నేను ఇష్టంగా చేస్తా ఏదైనా వర్క్.
ఇష్టంగా చేస్తే వర్క్ ఎక్కువ ఉన్నా పర్లేదా?
వర్క్ అంత ఎక్కువ అనిపించదు అప్పుడు.
ఓకే, సో IT వాళ్ళందరూ వింటూ ఉంటే మాత్రం మన పార్వతి గారిని ఆదర్శంగా తీసుకోండి, ఓకేనా?
<laughs> Okay.
Thank you so much for calling. ఇలానే కాల్ చేస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ అయితే నేను ఇంకో పొడుపు కథ అడుగుతాను, అడిగిన తర్వాత మీకు ఆన్సర్ తెలిస్తే మళ్ళీ ట్రై చేయండి. Thank you so much for calling.